ఈ తమ్ముని అట ఏవలో మంత్రాలు చేస్తానని ఊరికే నిలబెడతానట. పాపం కాశీకి పోయిండటనే, కాశీకి పోయిండట. చెప్తే నవ్వుతాను కానీ కాశీకి పోయి నైటు 10:30 చేసిండు. అన్నా నన్ను ఆదుకోవాలన్నా అంటే ఏంది తమ్మి ఏమైంది అంటే, నన్ను మంత్రాలు చేస్తానని ఊర్లోకి వెళ్ళి ఎలగొట్టిండ్రు అన్న అంటే నేనన్నా నిజంగా మంత్రాలు వచ్చా తమ్ముడు నాకు పని ఉన్నదని నేనన్నా. అంటే ఏ లేదన్నా నాకెందుకు వచ్చాన్న మంత్రాలు అంటాడు. చెప్పుతామి జర దండం పెడతా, నాకు కూడా ఒక చిన్న పని ఉన్నది మంత్రాలతోటి అని చెప్పినా మరి చెప్తలేడు తమ్ముడు. ఇక రాత్రి ఫోన్ చేసిండు కాబట్టి ఫోన్ చేయాలి పాపం. మరి ఇప్పుడు ఎక్కడున్నాడో ఏమంటాను తెలుసా, అన్నా నాకు స్వేచ్ఛ లేదన్నా రాష్ట్రంలో, నేను కాశీకి పారిపోయినా, ఇక నన్ను నువ్వే కాపాడాలన్నా అంటాడు. సరే తమ్మి సరే సరే తప్పకుండా కాపాడతాం. ఇంకేం పంపిండు తెలుసా, ఇప్పుడు ఆయన జోలికి ఎవరు రావద్దని ఓ ఏషం కట్టిండు. నాకు భలే నవ్వచ్చింది, అమ్మ ఇటువంటి వాళ్ళకు తెలివి కూడా బాగానే ఉన్నది రయ్యా. చూడగానే నవ్వుతారు చూడరు. ఇప్పుడు మీరు భలే మంచి మంచి స్ట్రాటజీ ఎంచుకున్నాడు తమ్ముడిగో. అంబేద్కర్ బొమ్మ పెట్టిండు కదా, ఏం పెట్టిండు చూడు, దేశం కోసం ధర్మం కోసం సాయం చేయండి ప్లీజ్ అని ఫోన్పే నెంబర్ పెట్టిండు. వీడే ఫోన్ చేస్తాడు. హలో
అన్నా గుడ్ మార్నింగ్ అన్నా.
గుడ్ మార్నింగ్ తమ్ముడు, ఎక్కడున్నావు ప్రస్తుతానికి?
ప్రస్తుతానికి ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఉన్నానా.
ఇక కాశీ నుండి నైట్కు నైటే వచ్చినావా?
కాశీ పోయినా 3 నెలలు 4 నెలల క్రితమా నాన్న.
మరి నా రాత్రి కాశీలోనే ఉన్నా అన్న పారిపోయినంటివి.
ఇప్పుడు లేదన్న, ఇక్కడ వచ్చిన హైదరాబాద్కి వచ్చిన.
సరే సరే కానీ ఇప్పుడు భద్రంగా ఉన్నావా?
భద్రంగానే ఉన్నానా.
భద్రంగానే ఉన్నావా? మరి ఏంది నీ పంచాయతీ ఏంటి తమ్మి, ఏమొచ్చింది నీకు బాధ చెప్పు జరా.
కనీసం ఆ పోల్ పోస్ట్ పెట్టి నాకు అంతో ఇంత డబ్బు ఇస్తే బీజేపీ నాయకుల్లో ఎవరినో కలిసి ఏమైనా సాయం చేసుకుంటా సార్. క్రైమ్ పోలీసులను కలిసి తిండి కూడా లేక
తిండి పెడతాం కానీ ఇప్పుడు ఆఫీస్కి పిలిచి తిండి టిఫిన్ పెడతాం కానీ నీ బాధ ఏంది అసలు, నీకు వచ్చిన బాధ ఏంది అది చెప్పు ముందు.
వాణ్యాలు వెంటబడుతున్నానన్న. బీజేపీ నాయకుడు రామచంద్ర రెడ్డి ఉన్నాడు గద్వాల జిల్లా రామచంద్ర, ఆయనను కలిస్తే ఆయన కూడా అదే నడిపిస్తున్నాడు పోయి.
నిన్ను చంపుదాం అనుకుంటా.
సంపుదామన్న నా మనిషి అవయవాలు కిడ్నీల కోసము అని అదే చేస్తున్నారు అన్న. లేకంటే మా గద్వాల డిస్ట్రిక్ట్ లో ఇప్పటికీ ఒక 20 మంది వరకు చనిపోయిన గుర్తు కనపడినట్టు పోయినారు అన్న మనుషులు.
ఏ నిజంగా ఇది సీరియస్ తమ్మి, నువ్వు ఎప్పుడేమో కామెడీ అనిపిస్తుంది కానీ
అన్న నేను నీ దగ్గరకు, నువ్వు నా దగ్గరకు రాలేదంటే వచ్చి నేను ఫోన్ నంబర్లు ఇస్తా.
కాదు. ఇప్పుడు ఇంకా చిన్న మాట, ఈ కిడ్నీలు ఎందుకు నీ?
నీ కిడ్నీలు వాళ్ళకేం అవసరం?
తాగు అన్న, తాగుతు నా కొడుకులు డబ్బున్న వాళ్ళు ఏం చేస్తారన్న, తాగి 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 కిడ్నీలు ఫెయిల్ చేసుకొని కొత్త కొత్త కిడ్నీలు ఫెయిల్ చేసుకుంటారు, కొత్త కిడ్నీలు వేయించుకుంటారు అన్న.
ఆహా, ఇప్పుడు నీదే నీ పక్కన ఇప్పుడు నీదే కిడ్నీలు కావాలని ఎవడెంబడి పడతాడు?
ఎవరంటే అంటే అది ఏం చేయాలన్న, మస్తు మంది హైదరాబాద్ లో మొత్తం అదే ట్యాంక్ బండ్ కాడ లేదంటే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ లో మొత్తం అదే వాళ్ళు తాగుతు నా కొడుకులు మంచిని చూపిస్తారు.
నేను అది అడుగుతలేను తమ్ముడు, నిజంగా నీ కిడ్నీల కోసం నీ ఎంబడి ఎవడన్నా పడతాండా?
నా ఎంట పడుతున్నారు, వేరే వాళ్ళు ఏం పడు కూడా పడుతున్నారు అన్న.
అరే నీ వేరే వాళ్ళ సంగతి పక్కన పెట్టు, నిన్నెవడన్నా కిడ్నీలు అడిగిండా?
అన్న కిడ్నీలు అన్న, మనుషులు కిడ్నాప్ చేస్తే చంపేసి కిడ్నీలు తీసుకుంటారు అన్న.
నీ పాడుగా నువ్వు భలే.
అంటే
నీ కిడ్నీలు అంత అద్భుతంగా ఉన్నాయా? ఏమన్నా వజ్రాలు ఉన్నాయా నీ కిడ్నీలల్లో?
నావే అన్న, నీవు కూడా అవసరం అంటే నిన్ను కూడా తీసుకుని పోతారన్నా.
నీ నాకే స్వీట్ పెట్టినావా తమ్మి నువ్వు?
మళ్ళీ అట్లా మాట్లాడుతున్నావు కదన్నా మనిషి.
కా తమ్ముడు, నువ్వు రాత్రి ఏమన్నావు అన్నా? నేను కాశీకి పోవాలనుకుంటానా, నా ఊర్లో మంత్రాలు చేసిందని నన్ను చంపాలని చూస్తానా అన్నావు.
కాదుగా అన్న, వాళ్ళు కాశీకి వెళ్ళామని అలా దెబ్బకి నేను ఆర్టీసీ క్రాస్ లో డొమినోస్ లో వర్క్ చేసేవాను అన్న.
సరే, ఇప్పుడు నీ ఊర్లో నేను మంత్రాలు చేస్తానని ఎలాగొచ్చింలా కిడ్నీలు గుంజు.
అవునన్న, మంత్రాలు చేస్తున్నాడేమో అని చెప్పి అనుమానం పడి ఇలా కొట్టిండన్న.
మరి నిజంగా చేసినావు ఎవరికన్నా?
ఎవ్వరు చేయలేనా అని అలా అనుమానం. అట్లా మనం మన క్రిస్టియన్స్ ఎట్లా ఉంటా అంటే బొట్టు పెట్టుకున్నాం అనుకో, ఈడేంట్రా మనం మళ్ళీ క్రిస్టియన్లు అంటే వీడు బొట్టు పెట్టుకున్నాడు ఈడు అని చెప్పి నానా అనుమానాలు పడతారు.
క్రిస్టియన్లకి మంత్రాలు వస్తాయా? నువ్వు భలే ఉన్నావు ముచ్చట.
ఏమన్నా
క్రిస్టియన్లు మంత్రాలు చేస్తారా?
నేను కాశీకి వెళ్ళాను, 2-3 నెలలు ఆడనే ఉన్నాను అని ఎలా దెబ్బకు.
ఏదో డౌట్ వస్తాను తమ్మి, నువ్వు కాశీకి పోయినావంటే మరి ఆడ ఏమైనా నేర్చుకున్నావేమో మరి.
అదే కదా వాళ్ళ అనుమానాలే కదా అట్లా అని
అనుమానం వచ్చిందా వాళ్ళకు?
అనుమానం వచ్చినందుకే కదన్న ఈ పరిస్థితి వాళ్ళకు.
అరే మరి ఏమైనా కథమైందా నీ వాళ్ళు ఎవరన్నా ఊర్లో?
ఊళ్ళో ఏం కాలే అన్న, వాళ్ళు రేపనాడు ఏమన్నా అని చెప్పి మంచి చెడు అయితే భయమై ఈడ ఊరికి వచ్చిన అన్న. వాని లేనిపోని నిందలు
కాదు, ఈ కుంభమేళకు పోయినావా తమ్ముడు నువ్వు?
పోలేదన్న.
మరి కుంభమేళకు వందలాది మంది లక్షలాది మంది పోయొచ్చిండ్లు, వాళ్ళకు రాని మంత్రాలు నీకే వచ్చినాయని ఎందుకంటే ఇటుక పుణ్యానికి కాశీకి పోయేస్తే?
అంతకుముందు నేను వాళ్ళ అనుమానాలు అట్లా ఉంటావు, మన క్రిస్టియన్ల అనుమానాలు అట్లా ఉంటావు అన్న. బొట్టు పెట్టుకున్నా అంటే సైతాన్ అంటారు తెలుసా మన వాళ్ళు.
మరి నువ్వు లేని ఎక్కిస్తాను, ఎంతమంది బొట్లు పెట్టుకొని తమ్ముడు, నువ్వు లేని కొత్త ముచ్చట చెప్తాను.
మా ఊరు సైడ్ అట్లా అంటారన్న. మా ఊరు సైడ్ ఎక్కడ గుత్తి పోతారన్న, గుత్తి పోతారు, గుత్తి ఉంది కదా అన్న కర్నూలు సైడ్, ఆ గుత్తికి వెళ్తారు అని వాళ్ళు ఏం బొట్టు పెట్టుకుంటే సైతాన్ అంటారు.
అవును తెలుసు, గుర్తి ఉన్నది.
మన ఊళ్ళు మనం అందరం ఇట్లా ఉంటే నువ్వేం ఇట్లా ఒకడు ఇట్లా ఉండవు అని చెప్పి.
ఓకే సరే, ఇప్పుడు నువ్వు నిన్న ఒక మాట చెప్పినావు, నా పనులు తెల్లగా ఉన్నాయన్న అందుకే నా కిడ్నీలు కావాలని ఎంబడపడతాను అన్నావు, నిజమేనా ఇది?
అన్న మనసు ఒక ఆరోగ్యంగా ఉండాలంటే పండ్లే చూస్తారంట అన్న. పండ్లు చూసినారంటే నువ్వు టీ తాగుతావా, బీర్ తాగుతావా, మందు తాగుతావా, ఏం తాగంటారా బాబు అంటే ఈడు ఆరోగ్యంగా ఉన్నారా బాబు, ఈయన ఏ చేస్తే బాగుంటుంది అన్నట్టు అంటారు. పిలుచుకొని టీ తాగరా అని పిలుస్తారు. టీ తాగ, నాకు టీ అలవాటు ఉండదు అన్న. ఎప్పుడోసారి మనిషి ఆరోగ్యంగా ఉన్నా అంటే పండ్లు తెల్లగా ఉన్నా కూడా చూస్తారన్న. గుట్కా తంబాకు.
అంటే ఇప్పుడు పండ్లు ఎవరైతే తెల్లగుంటే ఇక వాళ్ళు ఎంబడి పడతానులా?
నాకు ఆల్రెడీ ఆర్టీసీ క్రాస్ రోడ్ లో ఎక్స్పీరియన్స్ అయిందన్న. 1 ఇయర్ ఉండే శ్రీ బాలాజీ హాస్టల్లో 1 ఇయర్ సెకండ్ ఉన్నప్పుడు నాకు ఎక్స్పీరియన్స్ అయిన దానికి 1 ఇయర్ నన్ను ఎవరు లేని దానికి వీడు ఎవరు లేని దానికి నువ్వు ఎవడు అడగతో లేడు చేస్తో లేడు అని చెప్పి నాకు ఇట్లా ఎక్స్పీరియన్స్ అయింది. దాని దెబ్బకే నేను ఇట్లా వచ్చినా అన్న.
ఇప్పుడు అమిత్ షా బొమ్మ పెట్టుకుంటేవి, మన మందకృష్ణ బొమ్మ పెట్టుకుంటేవి, అంబేద్కర్ గారి బొమ్మ పెట్టుకుంటే ఇక నీ జోలికి ఎవడొస్తాడు దాన్ని?
ఏందన్నా అంత మాట అంటున్నావు? వాళ్ళ ఇప్పుడు గుడికి వెళ్ళి వస్తే మంత్రగాడు మాయగాడు అంటే ఏందన్నా ఇంత అన్యాయం అన్న?
కాదు కాదు, నువ్వు దేశం కోసం ధర్మం కోసం అని పెట్టినావు. అమిత్ షా బొమ్మ చూపించినాక దేశంలో ఎవడన్నా అడ్డచ్చేటోడు ఉన్నాడు ఎప్పుడు?
అన్న ఒకసారి ట్యాంక్ బండ్ అన్న, మొత్తం బ్రోకర్ కానీ కనిపిస్తారు. మొత్తం ఇదే వ్యాపారమే అన్న. ట్యాంక్ బండ్ మీద ట్యాంక్ బండ్ కింద
ఏది కిడ్నీల అమ్ముడు వ్యాపారమే మార్కెట్ పెట్టినలా?
అన్న మొత్తం చూపిస్తారన్న ఇట్లా అంతే మానియాలు మంచిని చూపిస్తారా, ఇట్లా ఇట్లా ఉంటారు ఇట్లా లేదా అని చెప్పి ఇట్లా.
కాతాముడు మంచిగా నువ్వు మంచిగా నిగనిగ నిగ ఆడుకుంటా మన నల్ల బంగారం ఉన్నట్టున్నావు. నీ పనులు తెల్లగా ఉన్నాయా తమ్ముడు?
అవునన్నా.
మరి జాగ్రత్త. ఇప్పుడు ఏ కోల్గేట్ వాడతావా క్లోజప్పా?
ఏ అందరు వాడిని అంటే వాడతానా?
మరి ఇప్పుడు తెల్లగా చేసుకున్న వరకే వచ్చింది ప్రమాదం. మరి కాస్తో కూస్తో పాసు పనులు ఉంటే వాడు రాకపో నీ జోలికి. 4 రోజులు పళ్ళు దోముడు బంద్ పెట్టు, ఆ గుట్కాలు బుక్కు.
ఏదో అన్న ఏదన్నా పోలే డబ్బు సాయం చేస్తే వాళ్ళు కలుస్తాను నన్ను కొద్దిగా.
సరే ఇగో ఇప్పుడు ఏమన్నాడు కానీ నీకు సాయం, మంచిగా కాళ్ళు చేతులు ఉండే చూస్తే మనిషి మంచిగా ఉంటివి. నువ్వు రోజుకో ముచ్చట చెప్తాను, నైట్ ఏమో అన్న నా కిడ్నీలు కూడా బిక్కపోదామని చూసిండ్లా అన్న అని నువ్వు అంటివి. హైదరాబాద్ మొత్తం కిడ్నీలు తీసేటోడు ఉంటే గింతమంది బతుకుతారు తమ్ముడు. నువ్వు చిత్రమైన ముచ్చట చెప్తాను.
ఏం చెప్పలేనన్న. ఒకసారి నేను చెప్పిన నంబర్లో ఫోన్ చేస్తా అంటే నా దగ్గరకు వచ్చి నేను చెప్పిన నంబర్లో మా ఊరోని ఇలా ఫోన్ చేస్తా అంటే చెప్పు పలానా పిల్లాడు ఇట్లా అని ఇట్లా.
మరి పంపు నెంబర్ పంపు, ఆ పలాని పిల్లాన్ని మంత్రాల పేరుతోటి ఎందుకు వేధిస్తాను అనేది అడుగుతా, ఆ నెంబర్ పంపు. ఇంకొకటి, ఇప్పుడు ఇక్కడ ఆర్టీసీ క్రాస్ రోడ్లు ఉన్నావా?
అన్న. అవునన్నా,
ఈ ఫ్లెక్స్ ఎవరు కొట్టించిండ్రు మరి?
నేనే కుట్టించుకున్నానా.
మంచి టైగర్స్నే పెట్టినావు, ఇక నీ జోలికి ఎవరు వస్తారు? ఒకడు అమిత్ షానే, ఒకడు మన మందకృష్ణనేనే, అంబేద్కర్ గారేనే. ఇక నీ జోలికి వచ్చేటోడు ఎవడు ఉన్నారు? ఆ మూడు ఫోటోలు చూసిన దానికే వానికే గుండెకి చచ్చిపోతాడు.
నేను ఏం చెప్పాలన్నా, ఏమైనా ఆర్థిక సాయం చేస్తే బీజేపీ వాళ్ళని కలిసి ఏదైనా సాయం చేస్తారు. సాయం చేసి ఇట్లా పోయినా
బీజేపీలు ఉన్నాయి ఉడుచుకపోతారు, ఇస్తారు నీకు. నువ్వు భలే ఉన్నావు, వాళ్ళ మీద ఆశ పెట్టుకున్నావు.
మన పోలీసు వాళ్ళ దొరక ఇక్కడ తిండికి కూడా తిండి లేక ఇక్కడ రామకృష్ణ ఏమన్నా
నువ్వు పని చేయక నువ్వు, నేను ఇది అయిపోయినాక నాకు ఫోన్ చేయి, ఓ అర్ధగంట తర్వాత నాకు ఫోన్ చేయి. ఇంత తిండి పెట్టి ఇంటికి పంపిస్తా. ఆ నెంబర్ పట్టుకొని రా, ఎవరికి ఫోన్ చేయాలో ఆ పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి చెప్తా, పిల్లగాన్ని పట్టుకోవద్దు. ఏంది మరి ఇటు వైపు మంత్రాలను తరుముతానులాట, అటు హైదరాబాద్కి వస్తానేమో మరి గోళీలు అనుకుంటానులా, ఈ కిడ్నీలు దోసుకుందామని చూస్తానులాట, రెండు తీర్ల వాడు బతకాలా సావాలా అని చెప్తా.
ఏడికి రావాలనా?
నువ్వు నాకు ఫోన్ చేయవు అర్ధగంట తర్వాత చెప్తా.
సరే.
ఈ భయాలు పెట్టుకోకి, ఆ కిడ్నీలు ఎవడన్నా గుంజుకపోతాడని. ఏమన్నా పుట్టినాలా తమ్మి అవి టక్కున పట్టుకొని పోయేదానికి? ఓకేనా?
ఓకే.
రాత్రి 10:30 చేసి నాన్న నా కిడ్నీల కోసం తిరుగుతాను. నవ్వాలా ఏం చేయాలో తెలియక కాసేపు ఫోన్ పెట్టేసిన. ఏందన్నా నేను సీరియస్గా చెప్తాను, నువ్వు ఫోన్ పెట్టేసినావు అంట. ఎవరి నా నవ్వుతాందిరా నీ, ఇక వీని కిడ్నీలో దొరికినా
అవసరమైతే నీ కూడా తీసుకుంటారు.
నా అవసరమైతే నాకు కూడా తీస్తారట.
ఆ ప్రాంతంలో కొంచెం ఎడ్డిగానే ఉంటారు.
నీ వీడే పెద్ద ప్లాన్ వేసినట్టున్నాడా?
ఆ ప్రాంతంలో కొంచెం ఎడ్డిగానే ఉంటారు.
ఇవి ఉంటారు ఇక అట్లా, కానీ మరీ గింత ఎడ్డితనమా, మరీ ఇంత ఎడ్డితనం ఉంటే ఎట్లా?
అంతా ఎడ్డితనంగానే.
కాబట్టి తమ్ముడు భలే జోగి ఎత్తి గారు తమ్మి.